అందమైన జీవితముతో ఆటలాడకు, అత్యాశకు పోయి నీవు అగాధములో పడకు. అక్రమార్జన అది సింహగర్జన, నాశనము కాబోయే జీవితానికి ముందు సూచన. మేడలు మిద్దెలు నిన్ను కాపాడలేవు మిత్రమా, ధర్మబద్ధమైన జీవితమే నీకు రక్షణ. ప్రపంచమంతా పరమాత్ముని స్వరూపమే, మంచిని గౌరవించు, ప్రేమతో సేవించు. అందమైన జీవితముతో ఆటలాడకు, అత్యాశకు పోయి నీవు అగాధములో పడకు. అక్రమార్జన అది సింహగర్జన, నాశనము కాబోయే జీవితానికి ముందు సూచన. మేడలు మిద్దెలు నిన్ను కాపాడలేవు మిత్రమా, ధర్మబద్ధమైన జీవితమే నీకు రక్షణ. ప్రపంచమంతా పరమాత్ముని స్వరూపమే, మంచిని గౌరవించు, ప్రేమతో సేవించు. అందమైన జీవితముతో ఆటలాడకు, అత్యాశకు పోయి నీవు అగాధముల పడకు. అక్రమార్జన అది సింహగర్జన, నాశనము కాబోయే జీవితానికి ముందు సూచన. మేడలు మిద్దెలు నిన్ను కాపాడలేవు మిత్రమా, ధర్మబద్ధమైన జీవితమే నీకు రక్షణ. ప్రపంచమంతా పరమాత్ముని స్వరూపమే, మంచిని గౌరవించు, ప్రేమతో సేవించు.